ఇప్పుడే కంట్రీ డెలైట్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి డౌన్లోడ్ ది కంట్రీ డెలైట్ యాప్ నౌ మామ్స్ కిచెన్ కి స్వాగతం ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు ప్రీమియర్ టేస్టీ గోల్డ్ వంట నూనెలు స్వచ్ఛతకి స్వచ్ఛత ఆరోగ్యానికి ఆరోగ్యం ఖచ్చితమైన క్వాలిటీ ఖచ్చితమైన క్వాంటిటీ విటమిన్ ఏ మరియు డి పోషకాలతో స్వీట్ అయినా హాట్ అయినా పసందైన గోల్డ్ వంట నూనెలు నమస్తే రమగారు నమస్తే జయ రమ్మగారు మనము నవరాత్రుల సందర్భంగా అమ్మవారికి పెట్టే నైవేద్యాల్ని ఒక్కొక్క నైవేద్యం మనం చేసి చూపిస్తున్నాం మరి ఈ రోజు ఏం నైవేద్యం చూపించబోతున్నాం రవ్వ కేసారు చూపిద్దాం ఇప్పటిదాకా వేటికి కొలతలు చెప్పలేదని చాలామంది అడుగుతారు పక్కా కొలతలతోటి అసలు చెడకుండా మంచి చిట్కా తోటి చెప్తాం షూర్ ఓకే తప్పకుండా ముందు కాస్త మూకుడు పెట్టుకుందాం స్టవ్ వెలిగిద్దాం ఓకే మనం ఈ గ్లాస్ కొలతామంది ఈ గ్లాస్తో అంటే ఏ గ్లాసు మీరు కొలత తీసుకుంటే అది దీంతో ఒక గ్లాసు రవ్వ అయితే ఒక గ్లాసుకి కొంచెం తక్కువగా నెయ్యి అంటే ముప్ప గ్లాస్ సరిపోతుంది గ్లాస్ వేసుకోవచ్చు నెయ్యి తర్వాత గ్లాస్ ఉన్నారా పంచదార ఇదే గ్లాస్తో నాలుగు గ్లాసులు నీళ్లు సూపర్ ఇంకొకసారి చెప్పండి గారు ఒక గ్లాసు రవ్వ ఇంకొక గ్లాసు నెయ్యి గ్లాస్ ఉన్నారా పంచదార నాలుగు గ్లాసులు నీళ్లు ఓకే ఓకే జీడిపప్పు అవన్నీ మంచి ఛాయిస్ ఎన్ని వేసుకుంటే అన్నీ ఓకే గ్లాస్ కొలతతో మనం అంటే కొంచెం గ్లాస్కి తక్కువే వేస్తా వేస్తే వేయొచ్చు ఇంత నేను ఇదిగో కొంచెం తక్కువగా ఓకే ముందు కొంచెం నెయ్యి వేసి మొత్తం అంతా వేయద్దు వేసి జీడిపప్పులు వేయించి తీసేసుకుందాం ఎలాగో మనం మూకుడు పెట్టాం కాబట్టి ఓకే ముందు జీడిపప్పులు వేయించేసుకుందాము ఎందుకంటే ఇది ఇప్పుడు మీరు ముందు జీడిపప్పు వేసి పక్కన పెట్టేసుకుంటే మళ్ళీ ఇది వేయక్కర్లేదు అనమాట మళ్ళీ స్టవ్ వెలిగించడం మళ్ళీ వేరే మూకుడు పెట్టడం జీడిపప్పు వేగిన వాసన వస్తుంది చూస్తుంది కొంచెం వేగే వరకే తొందరగా మాడిపోతాయి జీడిపప్పు ఫుల్ జీడిపప్పులు వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది అవును ఎవరు అలవాటు ప్రకారం వాళ్ళు ఓకే ఇంకా కొంచెం నెయ్యి వేసేసుకుందాము అలా కొద్దిగా పెట్టుకుందాం వెనక్కి ఇప్పుడు మనం పక్కన తీసి పెట్టినాం కదా ఒక కప్పు రవ్వ రవ్వ గ్లాస్ తో కొలిసి ఇందులో పోసుకుంటా ఈజీగా ఉంటుందని అందులో పోసాను అంతే వేయించేసేయండి బాగా ఎంత బాగా వేగితే కేసరి అంత బాగా వస్తుంది దీనికి ఏం చేయాలంటే మనం దీంతో పాటుగా మనం నీళ్ళు కొలిచి పెట్టుకుంటాం కదా ఒకటికి నాలుగు నాలుగు అవి కాగబెట్టేసుకోవాలి వేడి నీళ్లు పోస్తే ఏమవుతుందంటే మనకి రవ్వ ఉండలు గచ్చకాయలు కాకుండా లంప్స్ ఫామ్ అయితే మళ్ళీ ఆ ని నలుపుతూ ఉండాలి నలపాలి వాటి అన్నిటినీ పోగొట్టాలి కదా మనం ఇది వేగేసరికి అవి కాకొస్తాయి అసలు ముందు కూడా పెట్టేసుకోవచ్చు నీడిపప్పు వేయించడానికి ముందే నీళ్లు పెట్టి పెట్టుకుంటే మరిగిపోతాయి ఆ మరిగిన నీళ్లు పోస్తే క్షణంలో మనకి రవ్వ కేసరి తయారైపోతుంది తర్వాత మరోవర ఏంటంటే ఇందులో లంప్స్ రావడాలు అవి ఉండవు నేను ఉప్మా కూడా అంతేజయ ఉప్మా కూడా వేడి నీళ్ళు పెట్టుకుంటాను నేను అదే ఉప్మా తెల్లరవ్వ మామూలు దానికైనా కూడా గోధుమ రవ్వ కూడా తొందరగా అవుతుంది రెండోది ఏంటంటే ఈ ఉండలు అవ్వకుండా ఉంటుంది అనమాట ఆ ఉండలు అవి నలబటము ఆ బాధ ఉండదు మన చూడు ఇలా ముద్దగా కనిపిస్తుంది కదా మళ్ళీ చక్కగా ఉడికాక కూడా ఇదే రవ్వ పోల్లింగ్ ఉంటుంది చూడడానికి బాగుంటుంది వస్తు బాగుంటుంది అన్న ఫుడ్ కలర్ వేసుకుంటారు జనరల్ గా అవునండి అయితే నేను ఫుడ్ కలర్ ప్రిఫర్ చేయం ఎందుకో సంభవ అంటే ఆరోగ్యమా ఫుడ్ గ్రేడే కదా అని అనిపిస్తుంది గానీ చాలా తక్కువ చాలా తక్కువ నాకు ఎల్లోగా రెడ్గా అలా ఉంటే ఇష్టం ఉండదు అందుకని నేనేం చేస్తానంటే కుంకుమ పువ్వుని పాలల్లో నానబెట్టి పెడతాను ఈ పక్కన పెట్టండి అవునండి కుంకుమ పువ్వు మనం ఖరీదు ఎక్కువ కదా జాగ్రత్త కొనుక్కున్నా కూడా అది చాలా రోజులు వస్తుంది కొంచెం నలకంత వేసుకుంటాం ఇలాంటి వాటి అప్పుడే కదా ఇప్పుడు ఫుడ్ గ్రేడ్ కలర్ కొంటాము ఇంత డబ్బా కొన్నాం అనుకో ఎన్నిసార్లు వేస్తాం మనం దానికి వేసేది కూడా ఒక చిటికెడు అది నిలవ పెట్టాలి మళ్ళా ఇంకో నెల పోయాక మనం రవకేషం చేస్తే నెలకు ఒక్కసారి వాడేవాసం అది రెండేళ్ళు మూడేళ్ళు ఉంటుంది కాతపడిపోతుంది ఎవటో ఇష్టం అయినా కూడా ఎందుకు కలర్ అనేసరికి అది మంచిది కాదేమో ఒకలాంటి అలాంటి ఆలోచన వచ్చేస్తుంది కొద్దిగా నాకు ఇష్టం నేను వాడి అంటే బయట తినకుండా ఉండం ఏదో ప్రసాదం అనేది పెడతారు అనుకో తినేస్తాం కానీ మనం ఇంట్లో చేసుకునే వరకైనా అవాయిడ్ చేసుకుంటే బెటర్ కదా అదే అందంగా కనపడుతుంది ఎల్లోగా అవును అవును దాని మొహం అందంగా ఉంటుంది కాబట్టి మనకట్లా ఆసక్తి ఎవరి ఇంట్రెస్ట్ పడది నాకు బేసిక్ గా కలర్ ఇంట్రెస్ట్ తక్కువ మా కజిన్ సిస్టర్ ఒక ఆవిడ బీట్రూట్ రసం వేస్తారు బాగుంటుంది వస్తుందని చెప్పారు నేను ట్రై చేయలేదు ఇది గోల్డ్ షేడ్ వచ్చే వరకు ముదురు రంగు వచ్చేదాకా వేసుకుంటే వాసన బాగుందని అప్పుడు మనకి ఇది విరిబడి వస్తుంది అనమాట ఇది పెద్ద పాత్ర ఎందుకు పెట్టినా అంటే నీళ్ళు పోసుకోడానికి వీలుగా చిన్న గ్లాస్ దానికి ఇంత ము కూడా అక్కర్లేదు మనం మొత్తం అంతా ఇంట్లో చేస్తాం కదా మళ్ళీ పంచతారేస్తాం అవును ఒకవేళ మనం మామూలు రోజుల్లో చేసుకున్నాం అనుకో ఇది అంటే మెయిన్ గా చేసుకోం కదా అవును అప్పుడు కూడా ఈ ఈ గ్లాస్ నెయ్యి అయిపోయినా హాఫ్ గ్లాస్ నెయ్యి వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది ఎక్కువ నెయ్యిగా ఇష్టం లేకపోయినా అదే కొంచెం తక్కువ నెయ్యి తగ్గించుకోవచ్చు ప్రసాదంగా చేసేటప్పుడు మనం కొంచెం ధారాళంగా వేస్తే ఎక్కువ టేస్టీగా ఉంటుంది తలా ఒక స్పూనే అంతే కదా నీళ్ళు కూడా కాగుతున్నాయి శంల పెడతాం ఇది వచ్చేసరికి సరిపోతుంది చోటు చేయాలి వేగిపోయింది చూస్తుందా అవునండి నీళ్ళు పోసేద్దాం నీళ్ళ స్టవ్ ఆపేసి దీంట్లో పెద్ద గిన్నె ఎందుకు పెట్టాను అని అడిగావా నువ్వు కరెక్ట్గా సరిపోతుంది అంటే చక్కగా ఉడకటానికి చక్కగా ఉంటుంది అంటే మనం నీళ్ళు పోసేటప్పుడు కొంచెం చికాకు లేకుండా చుట్టూ పడిపోకుండా నేతలు వేయించామా అదంతా స్పిల్ అయిపోతుంది ఈ గిన్నెతో ఇంకా మనకు పని లేదు ఈ మొత్తం నీరంతా ఇది పీల్ చేస్తుంది ఇప్పుడు ఇంత పలసగా ఉందా చక్క దగ్గరకు వచ్చేస్తుంది వచ్చేస్తుంది మనం పంచదారేసాక మళ్ళీ కొంచెం పలుచగా అవుతుంది నెయ్యి కూడా కనిపిస్తుంది క్వాంటిటీ అలాగే పెరుగుతుంది అవును రవ్వ కొంచమే కదా అనుకుంటాం గ్లాసుడే అనుకుంటాం దీంట్లో చూడండి నీళ్లు వస్తున్నాం పంచదార వేస్తున్నాం సగానికి పైన కొద్దిగా స్పిల్ అవుతుంది దీని మీదకి కరెక్ట్గా సరిపడే మూత పెట్టినా కూడా చేతుల మీద పడకుండా ఉడికిపోతుంది ఇదే మనం ఉప్మా పూరి చేసుకోవాలనుకో హల్వాతో పూరి అప్పుడు ఒకటికి రెండే వేస్తారు ఇంత నెయ్యి వేయం హల్వా చేసేటప్పుడు నెయ్యి చాలా తక్కువ ఉరికే కొంచెం నెయ్యి వేసి రవ్వ వేయించేసుకుని ఒకటికి రెండే పంచదార ఒకటికి ఒకటిన్నర వేస్తారు కానీ నీళ్ళు మాత్రం రెండే వేస్తారనమాట అప్పుడు మనకి అది కొంచెం గట్టిగా ఉండేలా రావాలి కదా ఇది కొంచెం లూజ్గా వచ్చి మనకి అనుకొనుగ వస్తుంది అనమాట ఇందాకటి మొహం చూడు ఇప్పుడు మొహం చూడు చక్కగా తీసుకుంది వాటర్ అంతా తీసుకుంటుంది రెండు మూడు నాలుగు విధానాలు అవర్ అలవాటిని బట్టి వాళ్ళు నేను నాలుగు పోస్తాను లాస్ట్ టైం మనం చేసినప్పుడు కూడా నేను అలాగే చెప్పాను కదా మొత్తం తీసేసుకుంది కదా దగ్గరకు వచ్చేసాక ఇప్పుడు పంచదార వేసేసుకోవాలి మనం రవ్వ శాంతం ఉడికిపోయింది చూడండి టెక్స్చర్ ఎంత బాగా కనిపిస్తుంది క్లియర్గా తెలుస్తుంది మొత్తం రవ్వ ఉడికిపోయింది వేగింది ఉడికింది కూడా ఇప్పుడు మనం ఒకటికి ఒకటిన్నర పెట్టుకున్నాం ఇదే గ్లాస్ మనం ఏ గ్లాస్తో పెట్టుకున్నామో అదే గ్లాస్ పంచదార నెయ్యి రవ్వ నీళ్ళు అన్నీ ఒకే దీంతో ఒకే పాత్రతోటి వన్ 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 ఇస్ టు వన్ ఇస్ టూ వన్ అండ్ హాఫ్ మళ్ళీ కొంచెం పలచగా అవుతుందిరా పంచదార వేసేసరికి పలచబడుతుంది పలచగా అవుతుంది అది మెల్లిగా పంచదార కరిగి కాస్త పాకం రావాలి ఆల్రెడీ ఇప్పుడు రెండు వేడిగా ఉన్నాయి అవును రవ్వ బాగా ఉడికి వేడిగా ఉందా స్టవ్ వేడిగి గిన్నె వేడి పంచసార వేసేసరికి ఇదిగో ఇమీడియట్గా కరిగిపోయించాడు పంచదార భావకం కనిపించట్లేదు నీకు రవ్వ పలచబడింది ఇది మళ్ళీ చిక్కబడాలి ఈ లోపల ఏం చేస్తామంటే మనం ఇంకా నెయ్యి ఉంచుకున్నాం కదా మెల్లిగా కొంచెం కొంచెం వేసుకుంటే రవ్వకేశ్వర్లో ఏంటంటే ఏం వేయక్కర్లేదు వేసేసేయచ్చు ఓకే పర్వాలే అది కొద్ది కొద్దిగా వేసే చక్కెర పొంగలికి కొంచెం కొంచెం వేసుకోవాలి అది అన్నం అడుగంటుతుంది కాబట్టి దీనికి ఆ సమస్య ఉండదు నీకు లమ్స్ లేవు చూసావా ఎక్కడ ఈ ఉడుకు పడుతుంది చూడు ఇలా వస్తాయి బుడగలు నెయ్యి తేలుతుంది నెయ్యి తేలుతుంది మనం పైన వేసేం ఇప్పుడు వేసిందే ఇది ఇంకా కొంచెం నెయ్యి పీల్స్తుంది మెల్లిగా వదిలిపెడుతుందనమాట ఐదు చూడు అట్లా బబ్లింగ్ రావాలి బుడగలు వస్తున్నాయి చూడు వస్తే అప్పుడు పాంచదార పాకం వచ్చేసినట్టు అనమాట ఇది ఒక పది నిమిషాలు ఇలా వేడిగా మనం తీసినప్పుడు మనకి ఇట్లా కనపడుతుంది ఒక పావు గంట అయ్యేసరికి అలా చక్కగా సెటిల్ అవుతుంది మధ్యాహ్నానికి సాయంత్రానికి కూడా మనం చక్కగా స్పూన్తో ముక్కల్లా కాదు గుజ్జులాగానే వస్తుంది మూడేసామనుకో కొంచెం ముక్కగా అవుతుంది మధ్యాహ్నానికి ఇది అట్లా అనమాట నాలుగు వేసే సరకాల ఏమవుతుందంటే మనకి లూజ్గా వస్తుంది ఎక్కువసేపు బాగుంటుంది ప్రసాదం అప్పటికప్పుడు పల్లెల్లో పెట్టుకుని తినేది కాదు కదా అవును సాయంకాలం దాకా ఎవరో ఒకళ్ళకి ఇస్తూ ఉంటావు ఒకవేళ ఇందులో ఏదైనా మార్పు చేయదలుచుకుంటే ఒక గ్లాస్ నీళ్ళు తక్కువ పోసుకోవచ్చు ఓహో మూడు పోస్తే ఇంకొంచెం గట్టిగా వస్తుంది తొందరగా ఈ వెంట వెంటనే ఖర్చు అయిపోయేటట్టు ఇది ఇంకొక గంట నిలవ ఎక్కువ ఉంటుంది అన్నమాట అంటే స్టాండింగ్ టైం వన్ డే పూర్తిగా ఉంటుంది తీసి పెట్టడానికి వీలుగా ఉంటుంది నాకు బేసిక్గా ఇది ఇష్టం చేయ బాగా రవకేసరి ఇష్టం రవకేసరి లడ్డు చాలా ఎక్కువ ఇష్టం మొట్టమొదట ఫస్ట్ టైం నా అంతటి నేను చేసినప్పుడు నాకు తెలీదు ఒకటికి ఒకటే పశాను తర్వాత రెండు మూడు నాలుగు పోయటం తెలిసిందనమాట అలా పెంచుకుంటూ వెళ్ళాను ఎందుకంటే నేను వంట నా సొంతంగా నేర్చుకున్న వంటే కదా నేను మా ఇంట్లో చిన్నపిల్లను కదా ఇంట్లో వండిందేం లేదు ఏవో కొన్ని పదార్థాలు చేతొచ్చు అంతే తప్ప ఇవన్నీ నేను తర్వాత నేర్చుకున్నాను నా అవసరాన్ని బట్టి నేర్చుకున్నవే అనమాట వేసేస్తున్నాను ఈ బబ్బులేస్తాను చూసావా ఇది పూర్తి ఉడుకు ఇలా వస్తే మనకి పాకం దగ్గరకు వచ్చేస్తుంది పూర్తిగా ఉడికేసినట్టు దీన్ని వెంటనే పోర్ చేయకూడదు ఒక ఐదు నిమిషాలు టైం ఇచ్చి అప్పుడు మనం వేరే పాత్రలోకి మార్చుకోవాలి వేడికి చక్కగా చెట్లు అయ్యి నెయ్యి అంతా బాగా ఇదై వస్తుంది బయటికి అంచులకి అంటు వచ్చేస్తుంది మనకి నెయ్యి బయటకు వచ్చేసరికి ఇంకా ఉడుకు ఉంది కాబట్టి అంటుకుంటాం అది వదిలి అది అయిపోతే వచ్చేస్తుంది చూడు హోల్స్ లాగా వచ్చి నెయ్యి పైకి వస్తామని చూస్తావా అది వచ్చాక ఆపేసుకోవచ్చు బుడగలు మొదట బుడగలు వస్తున్నాయా ఇప్పుడు బుడగల నుంచి నెయ్యి ఎట్లా పైకి వస్తుంది ఇంకొక నిమిషం నుంచి తీసేసేయచ్చు మనం ఏం చేద్దామంటే ఈ లోపల మన జీడిపప్పును ఎత్తి దీని మీద వేసేద్దాం మెల్లిగా సెటిల్ అవుతాయి అవే తర్వాత ఏమో ఇలాచి పొడి పెట్టాం దగ్గర మనం ఏం చేసాము కుంకుమ పువ్వుని పాలల్లో వేసి పెట్టాం కదా ఒకవేళ కుంకుమ పువ్వు లేదనుకున్నా ఏం పర్వాలేదు తెల్లగా ఉంటుంది మంచిదే ఒకవేళ మీకు రంగే కావాలనుకుంటే ఫుడ్ కలరు ఎవరి చాయిస్ ప్రకారం వాళ్ళు చేయొచ్చు మీకు ఇంకో టిప్పు నేనేం చెప్పానంటే బీట్రూట్ జ్యూస్ ఒక రెండు స్పూన్ల జ్యూస్ తీసి చిక్కటిది అండ్ కోరేసి దాన్ని పిండేసాము అనుకో కరెక్ట్ గా జ్యూస్ వస్తుంది ఆ జ్యూస్ వేసుకోవచ్చు పింక్ షేడ్ లో వస్తుందట హెల్దీయే కదా కలర్స్ కన్నా మంచిదే కదండి ఆపేద్దాం స్టవ్ అయిపోయింది చూడు మళ్ళీ వచ్చేసింది పైకి స్టవ్ ఆపేసాము ఏలకు పొడి ఏలకుల పొడి మామూలుగా తొక్కుతో సహా వేయొద్దామా ఎందుకంటే ఇది ప్రసాదం కదా నా నియమాన్ని నేను చెప్తున్నాను ప్రసాదంగా తిన్నటువంటి పదార్థంలోంచి ఉమ్మేయకూడదు మనం ఇప్పుడు ఏలక తొక్కలు అందరూ మెంగేయరు ఉమ్మేస్తారు అలా చేయొద్దు ఓకే అయిపోయింది ఆపేసాం కదా ఇప్పుడు పాలల్లో కలిపిన పువ్వు వేసేద్దాం ఈ స్టాండ్స్ కూడా వేసేయచ్చు ఇంకా కాసేపటికి ఇంకా కొంచెం కలర్ వస్తుంది చిన్న ఎల్లో కలర్ వచ్చింది చూడండి ఆ కుంకుమ పువ్వు రేఖలు కనపడుతూ ఉంటే అందంగా ఉంటుంది అమ్మవారికి కుంకుమ పువ్వు వేసిన నివేదన ఇష్టమని చెప్తారు చాలా దేవాలయాల్లో వేస్తారు కూడా కాబట్టి వేయండి ఒకవేళ కుదిరితే కనుక కొంచెం ఖరీదు ఎక్కువ కాస్త జాగ్రత్తగా వాడుకుంటే సరిపోతుంది కలర్ మారిపోయింది చూడు మనం ఇంచుమించుగా ఫుడ్ కలర్ వేసిన సౌందర్యమే వచ్చేసింది దీనికి రమ్మగారు బౌల్లో పెట్టుకుందామా అమ్మవారికి అయిపోయింది కదా పెట్టేద్దాం చూడు నేను కావాల్సిన బ్యూటిఫుల్ ఎల్లో కలర్ వచ్చింది చూసావా చక్కగా బంగారు వర్ణం అంతా చూస్తుంది అట్లా వచ్చింది ఈవెన్గా ఒకే రంగు వచ్చింది కదా అవునండి ఓకే సరే రెడీ ఇప్పుడు దీనికి ఇంకా ప్లేటింగ్ అందంగా కావాలంటే పైన ఇంకో రెండు జీడిపప్పులు అలంకరించుకుంటే సరిపోతుంది ఒక గ్లాస్ రవ్వకి ఎంత పదార్థం చూడండి నెయ్యి పంచదార వల్ల చక్కగా అమ్మవారి ముందు పెట్టుకొని నైవేద్యం సమర్పించి చల్లగా చూడమ్మా అనేవి వేడుకుంటూ నమస్కారం చెప్పుకుంటే సరే మళ్ళీ రేపు ఇంకో నైవేద్యంతో మళ్ళీ కలుసుకుందాం థ్యాంక్ యూ రమ్ గారు ఓకే జయ